కళ్యాణ్ రామ్ గారి ప్రజెన్స్లో కొరటాల శివ గారి దర్శకత్వంలో వచ్చినటువంటి మూవీ దేవర. మరి ఎన్టీఆర్ సినిమా అంటే మామూలుగా ఉండదు, ఊపు అసలే ఉండదు, అది అందరికి తెలుసు, ఊపు మామూలుగా ఉండదు. మరి జనాలు ఎన్టీఆర్ అంటే అసలు ఎగబడి చూస్తూ ఉంటారు, అది అందరికీ తెలుసు. మరి కొరటాల శివ గారి వచ్చినటువంటి దర్శకత్వంలో దేవర ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది, ఫస్ట్ హాఫ్ ఏ విధంగా నడిచింది, సెకండ్ హాఫ్ ఏ విధంగా కొనసాగింది, ఇవన్నీ విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనము ఐమాక్స్ థియేటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు, సినిమా చూసి వచ్చారు. ఎట్లా ఉంది ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు షౌకత్ అండి.
ఎట్లా ఉంది దేవర మూవీ, ఎట్లా అనిపిస్తుంది? అంటే ఒక గూస్ బంప్స్తో పాటు ఫైర్ ఫైర్ సినిమాలో బాగా ఫైర్ కనిపిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. మరి మీరేం చెప్తారు, సినిమా చూసి వచ్చారు?
గూస్ బంప్స్ ఫైర్స్ ఏం లేవు, కానీ మూవీ ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. సెకండ్ హాఫ్ వచ్చేసి అటు ఎమోషనల్ కాకుండా ఇటు కామెడీ కాకుండా కథపరంగా కనెక్ట్ అవుతుంది. సో ఓవరాల్గా స్టోరీ ఏమి, what is the story? So consignment అంటే మారణాయుధాలు ఒడ్డుకు తీసుకుని రావాలా లేకుంటే మారణాయుధాలని ఆ వ్యాపారం చేయకుండా చేయాలా అనేటువంటి కాన్సెప్ట్తో ఉన్నటువంటి వ్యక్తి దేవరానా, ఆ దేవరికి సపోర్ట్ చేసినటువంటి కొడుకు వరానా, లేకుంటే ఆ వరాన్ని నాశనం చేయడానికి ఉన్నటువంటి వ్యక్తి మన ఈ సైఫ్ అలీ ఖాన్ అనేటువంటిది. ఈ కథతో నడిచి నటి నడిచినటువంటి స్టోరీ ఏంటంటే దేవరా. అండ్ ఓవరాల్గా చాలామంది నెగిటివ్ రూమర్స్ ఇస్తూ ఉన్నారు, నాకు అర్థమవుతలేదు ఎందుకో మరి అది ఎందుకు నెగిటివ్ ఇస్తున్నారో అర్థం కాలేదు. బట్ ఓవరాల్గా నాకు నెగిటివ్ ఇందులో మూవీ నెగిటివ్ ఏంది అని అంటే ఆ ఎందుకు పుట్టిందో సాంగ్ పెట్టా నాకు అర్థం కాలేదు, టు బి ఫ్రాంక్. ఆ ఎందుకు దూరిందో ఆమె Janhvi Kapoor సాంగ్ అది, ఆ సాంగ్ ఆ సాంగ్ వదిలేస్తే భయ నిజంగా సెకండ్ హాఫ్లో ఓవరాల్గా కథ పరంగా అయితే సూపర్ సినిమా. అండ్ ఎన్టీఆర్ది ఫస్ట్ దేవరాలో మాడ్యులేషన్ ఉంటుంది, వాయిస్ మాడ్యులేషన్. ఒకవేళ ఆ వాయిస్ మాడ్యులేషన్ లేకపోతే మళ్ళీ సినిమా కింద మీద అయిపోయేది.
Janhvi Kapoor తెలుగులో నటించినటువంటి సినిమా ఇది మొదటి సినిమా. ఎట్లా నటించింది ఆవిడ? అంటే ఒక శ్రీదేవి గారి కూతురు, అసలు శ్రీదేవి గారు అంటేనే అతిలోక సుందరి, అలాంటి ఆవిడ కూతురు మరి నిజంగానే నట స్వ నట విశ్వరూపం చూపించిందా లేకపోతే ఏ ఏ విధంగా ఉంది ఆమె?
పొంగి పొర్లి పొంగి పొర్లి సముద్రంలో కొట్టుకుని పోయింది. అసలు నాకు అర్థం కాలే అది. ఆ సాంగ్ నాకు ఇప్పుడు అర్థం. Janhvi Kapoor పైన నాకు కోపం లేదు కానీ, ఆమె యొక్క క్యారెక్టర్ డిజైన్ కోపం లేదు కానీ, ఆ ఎందుకు పుట్టిందో సాంగ్ ఎందుకు దూరిందో ఆ సినిమా నాకు అర్థం కాలే. ఆ వదిలేద్దాం మా Janhvi Kapoor గురించి, నాకు పెద్దగా అది నచ్చలా.
ఎన్టీఆర్ గురి యాక్టింగ్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ ఎట్లా ఉంది కథ పరంగా మీరు బాగుందన్నారు, ఎట్లా నడిచింది? ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది, సెకండ్ హాఫ్ ఏ విధంగా నడిచింది?
చెప్తున్నా కదమ్మా, ఫస్ట్ హాఫ్లో మనం ఎన్టీఆర్ నటన పక్కన పెట్టేసుకుంటే వాయిస్ ఆ సిచ్యువేషన్కి వస్తుంది అది ఒకటేసారి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో రెండు బేస్ రెండు బేస్ వాయిస్తో మాట్లాడడం అనేటువంటిది అలా జరగకపోయి ఉంటే, అలా మాట్లాడకపోయి ఉంటే అది ఎవరిచ్చారో నాకు తెలీదు, మరి ఆయనే బిల్డప్ చేశాడో తెలీదు. అలా చేయకపోయింటే మళ్ళీ సినిమా పోయేది. అండ్ పార్ట్ వన్ ఏంది అని అంటే అదే చెప్తున్నాను కదా, పార్ట్ వన్ యొక్క గూస్ బంప్స్ పార్ట్ టూలో ఉండదు, క్లైమాక్స్లో వస్తాయి గూస్ బంప్స్. అసలు క్లై అదే సస్పెన్స్ చెప్పాలా?
సస్పెన్స్ అని కాదు, ఇప్పుడు దీంట్లో డబల్ రోల్ చేశారు ఎన్టీఆర్ గారు. ఎట్లా ఉండింది, ఎట్లా ఎట్లా ఉండింది డిఫరెన్స్ ఏ విధంగా ఉండింది, మీకేం ఏమనిపించింది difference?
అదే So first of all first వచ్చేసి ఒక గంభీరంగా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ హాఫ్లో గంభీరంగా ఉండి సెకండ్ హాఫ్లో కూడా గంభీరం పెడితే బెడ్సి కొట్టేది. సో మరి ఎలా చేయాలి అనేటువంటిది చేయడం జరిగింది. మరి మరి చాలామంది ఏమంటారంటే చారీ టైప్లో చేశారని అంటారు కదా, అలా కూడా కాకుండా
ఇప్పుడు వర దేవరాకి వరకి ఏంటి డిఫరెన్స్ అంటున్నా, అంటే వాళ్ళిద్దరిలో ఎట్లా ఉండింది మోడ్యులేషన్?
లక్ష్యం ఒకటే, కానీ ఎంచుకున్నటువంటి వ్యవహారం వేరు, లక్ష్యం ఒకటే. సో ఆయన వచ్చేసి డిగ్డాక్ టిప్నిటీగా ఉండి గంభీరంగా ఉంటాడు. అదే గంభీరతం కొనసాగితే మళ్ళీ సినిమా ఇది అయిపోయేది. అందుకని ఏం చేశారంటే లైట్గా టర్న్ చేసి ఆ క్యారెక్టర్ని చాలా తక్కువ పెట్టారు. ఏది సెకండ్ హాఫ్లో వర క్యారెక్టర్ని చాలా తక్కువ పెట్టారు. అంటే ఆ ఒకవేళ అది కానీ మళ్ళీ
మీకు ఏ క్యారెక్టర్ బాగా నచ్చింది, అంటే ఏది బాగా అడాప్ట్ చేసుకుంది అంటారు?
ఏది పూర్తిగా చెప్పని నేను. సో ఫస్ట్ నాకు దేవర క్యారెక్టరే బాగా నచ్చింది, దేవర క్యారెక్టర్ బ్రహ్మాండంగా నచ్చింది ఇన్ కేస్ నిజంగా చెప్తున్నా.
దేవరా
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇందులో మిస్టేక్స్ కొన్ని ఫైండ్ అవుట్ చేశా. మురళీకృష్ణ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎట్లా ఉంటారో ట్వంటీ ఇయర్స్ ముందు కూడా అలానే ఉంటారు. కొంచెం మేకప్ చేయాలి కదా కనీసం. అది ఆ జోగులాంబ కూడా అంతనే, ఆమె ట్వంటీ ఇయర్స్ ఎట్లా ఉంటుందో మళ్ళీ అట్లే ఉంటుంది. అండ్ ఒక కన్సైన్మెంట్ని మా సముద్రంలో నెట్టే టైంలో ఆ గంభీరం కనబడుతుంది ఎన్టీఆర్ది. బా అసలు ఎట్లా అంటే నాకు అనిపించింది గూస్ బంప్స్ అప్పుడు వస్తుంది. బట్ ఇదే సేమ్ సొరచాపని పట్టుకొని చేసేటప్పుడు వస్తాడు చూసినావా, అక్కడ దరిద్రంగా కనబడుతుంది. అసలు ఎందుకు నాకు అర్థం కాదు యాక్టింగ్ అది. మరి కావాలని వదిలేరా, ట్రోలర్స్ కోసం వదిలేరా, దీని గురించి చర్చించాలని వదిలేరా కొరటాల శివ అనేది అర్థం కాలే. అండ్ ఇంకోటి రాజమౌళి కూడా వచ్చారా, సొరచాప తీసుకుని వచ్చినారు, బట్ పెద్దగా లేదు. సొరచాప ఛత్రపతి శివాజీ అంత పెద్దగా లేదు, కొద్దిగా తగ్గింది అది.
బాహుబలి రేంజ్లో ఉందంటున్నారు మూవీ, ఎట్లా ఉంది, అట్లా అనిపిస్తుంది అంటున్నారు.
నే అమ్మా నేను అనలేదు సార్, కెమెరామ్యాన్ ఫోకస్ పక్కన పెట్టి నేను నేను అనలేదు. నేను రాజమౌళి గారు వచ్చారు సొరచాప తీసుకుని వచ్చారు అని చెప్పిన.
మీకు ఎలా అనిపించింది ఓవరాల్గా సినిమా? అనిరుద్ గారి బీజిఎం ఎలా ఉంది?
ఈ నీట్గా నింపాదిగా సముద్ర బ్యాక్గ్రౌండ్కి తగ్గట్టే కొట్టాడమ్మా.
మెయిన్గా
ఫస్ట్ టైం నాకు బాగా నచ్చింది, చెవులకు చిల్లులేం బళ్ళ. అండ్ ఇంకోటి విషయం ఏంటి అంటే ఇందాకేదో అడిగారు మీరు,
అనిరుద్ గారి బీజిఎం
ఇంకోటి ఏదో అడిగారు.
బాహుబలి రేంజ్లో ఉందన్నారు. ఓవరాల్గా సినిమా ఎలా ఉంది?
ఓవరాల్గా సినిమా బాగుందండి. ఓవరాల్గా ఇప్పుడు ఆడియన్స్ నేను చెప్పేది ఒకటే, మాకు ఇంకా కావాలి ఇంకా కావాలి అని అంటే అది తిన్న అన్నం కూడా వాంతిగా అయిపోతుంది. ఏ విధంగా చూడాలో మీరు ఆ విధంగా చూడాలి సినిమా.
అంటే ఇప్పుడు మీరు అంటుంది ఏదైతే కొరటాల శివ గారు అంటే జనాలకి ఎంతవరకు కావాలో అంతవరకు ఆడియన్స్కి అర్థమయ్యే విధంగా, ఆడియన్స్కి ఎక్కే విధంగా అంతవరకే చూపించారంటారా?
ఫైనల్గా సస్పెన్స్ రివీల్ చేస్తామమ్మా, మీ ప్రశ్నలు కానీ నాకు పూర్తిగా చెప్పనీయడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి క్యారెక్టర్ చనిపోతుంది, దేవరా చనిపోతాడు, వర కూడా చనిపోతాడు. ఆ పార్ట్ టూ ఎట్లా తీస్తాడు అనేది అర్థం కాల. నీకు వర ఏం చేస్తాడు తెలుసా, వానికి కూడా పొడుచుకుంటాడు.
చనిపోడు, అది జస్ట్ అది పొడుచుకుంటాడు అంతే.
అది ఇప్పుడు పార్ట్ వర దేవర కూడా పొడుచుకుంటాడమ్మా, ఏం చేసాడు చనిపోయినాడని చూపిస్తాడు, వీడు కూడా పొడుచుకుంటాడు.
లెక్క.
సో అది చనిపోయినాడని అనుకుందాం, పార్ట్ టూ ఎట్లా తీస్తాడు అనేది అర్థం కాల.
అదే ట్విస్ట్ మరి అలా అట్లనే కదా మేడం.
అదే పెద్ద ట్విస్ట్. అసలు మళ్ళీ క్యారెక్టర్ ఎవరిని తీసుకొని రావాలనుకున్నారో నాకు అర్థం కాలే. బట్ సైఫ్ అలీ ఖాన్ని మట్టు సేఫ్గా పక్కన పెట్టారు. మైట్ బి సైఫ్ అలీ ఖాన్తో నడిపిస్తే కూడా హీరో రావాలి కదా, మరి ఎవరు వస్తారు అనేది, మరి అభిరామ్ వస్తాడేమో చూడాలి, ఆయన కొడుకు వస్తాడేమో చూడాలి దేవరా పార్ట్ టూకి అని అనిపిస్తుంది ఇదైతే. ఓకేనా, రైట్.
జాన్వీ గారి క్యారెక్టర్ అంటే ఎంత పుడుతుంది ఆమె గురించి, అంటే ఎంతవరకు చూపించారు ఆమెని, ఎంతవరకు చూపించాలి? అంత కొద్ది కొద్దిపాటి క్యారెక్టరే ఉందా, ఇట్లా ఉంది?
అసలు అది నాకు తిక్కలేస్తుంది మా Janhvi Kapoor మాట్లాడేమమ్మా.
ఒక సాంగ్ లో మాత్రమే కనిపించారా?
చెయ్యి ఆ సాంగ్ దరిద్రం సాంగ్, ఒక సాంగ్ నాకు అది నాకు అది నచ్చలేదమ్మా, నిజంగా చెప్తున్నా. Janhvi Kapoor జస్ట్ ఒక టూ మినిట్స్ ఏమో ఉంటుంది అంతే, టూ మినిట్స్ ఒక song plus three minutes five minutes, two మినిట్స్లో ఓకే పర్వాలేదు.
ఓకే,
ఆ సాంగ్ వల్ల నాకు చాలా ఇరిటేషన్ వస్తుంది నిజంగా, నాకు సాంగ్ వల్ల చాలా ఇరిటేషన్ వస్తుంది. అది ఎందుకు పుట్టింది, ఎందుకు దూరింది, ఎందుకు వచ్చింది, అరే అమ్మ అనవసరంగా మాకు అనవసరం అది, మేము ఎందుకు థియేటర్లో దూరినా కూడా అర్థం.
పార్ట్ టూ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉన్నాయి?
ప్రధానమైన క్యారెక్టర్ లేకపోతే కూడా కథ ఎట్లా తీసుకుని వస్తాడు పార్ట్ టూ అనేటువంటిది పెద్ద సృష్టి ఉంది అది. మరి బ్యాక్ డ్రాప్ ఏమైనా కథ ఏమైనా ఉందా అంటే అట్లా ఆలోచించింది లేదు, ఇట్లా ఆలోచించింది. అది ఆయనే అడుగుదామమ్మా, పార్ట్ టూకి వస్తే ఆయన్ని చూసి మరి చెప్తాం, లేకపోతే ముందుగానే అడుగుదాం ఆయనకి సార్ ఎట్లా తీస్తారంటే.
ఎన్నిసార్లు చూడొచ్చు మూవీని, ఎన్ని టైమ్స్ చూడొచ్చు, మీరు ఎంత రేటింగ్ ఇస్తారు?
సో నేను సెవెన్కి సెవెన్ రేటింగ్ ఇద్దాం అనుకున్నా. సముద్రం బ్యాక్ డ్రాప్ ఏడు సముద్రాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఏడు ఇచ్చేసినాను. ఎనీ టైం చూడాలా అంటే బడ్జెట్లో ఉంటే రెండు మూడు సార్లు చూడొచ్చు, ఓవర్ బడ్జెట్ అయితే ఒకసారి చూడొచ్చు.
ఓకే రైట్ అండి, thank you.
ఇది ఫ్యాక్ట్.
So చూస్తున్నారు కదా, ఏదైతే దేవర మూవీ ట్విస్ట్లు అయితే బా బాగానే అనిపించింది, కానీ అంటే చూడొచ్చు ఒకటి రెండు సార్లు అన్నట్టుగా ఉంది. ఎక్స్పెక్టేషన్స్ పార్ట్ టూ మీద అయితే అంత కనిపించడం లేదనే చెప్పొచ్చు. వస్తారు కదా, మరికొంతమందితో మాట్లాడి తెలుసుకుందాం. ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే అసలు ఎన్టీఆర్ అంటేనే గూస్ బంప్స్, ఎన్టీఆర్ అంటేనే ఒక బ్రాండ్, ఒక ఫైర్ అని చెప్పొచ్చు. మరి ఏదైతే ఫ్యాన్స్లో ఆ ఊపు అనేది మామూలుగా ఉండదు. ఎన్టీఆర్ సినిమా అంటేనే ఎగబడిపోయి చూస్తారు థియేటర్లలో, విజిల్స్ వేస్తూ కూడా మొత్తం థియేటర్ అంతా కూడా గల్లంతా చేస్తారని చెప్పొచ్చు. మరి ఈ సినిమా మీద కొంత ఎక్స్పెక్టేషన్స్ అటు ఇటుగానే కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. కానీ చూద్దాం మరి బాహుబలి రేంజ్లో ఉందా సినిమా, లేదంటే ఇంకా దాని ఏమైనా ఎక్స్పెక్టేషన్ తగ్గించిందా, చూసేటువంటి ప్రయత్నం చేద్దాం, తెలుసుకుందాం మరి కొంతమందితో. ఇంకా ఇప్పుడు వస్తూ ఉంటారు ఫ్యాన్స్, సో మాట్లాడదాం.
పాట అంటే ఇప్పటికిప్పుడు రావట్లేదు, ఇంత మాట్లాడాను కదా. మీరు ఫస్ట్ పాట అంటే పాటతో స్టార్ట్ చేసేవాడిని, ఇప్పుడు మాటల తర్వాత పాటలు రావాలంటే కొంచెం కష్టమే. చెప్పండి అన్న.
నేను ఇప్పుడే ఎట్లా ఉంది సినిమా?
కావాలా?
ఎట్లా ఉంది?
సినిమా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే ఇంకా చాలా చాలా ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది. కొంచెం నెక్స్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంది. బట్ సినిమా అయితే ఓవరాల్గా బాగుంది. కొంచెం ఆ సముద్రం కానీ కొంచెం హాలీవుడ్ లెవెల్లో ఉంది. కొంచెం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మన అనిరుద్ అనిరుద్ గారు బాగా కష్టపడ్డారు, చెప్పారు తను కూడా ఇంటర్వ్యూలో. కొంచెం విజువలైజేషన్ కూడా బాగుంది చూడడానికి. ఒక కొత్త ఒక కొత్త జోన్లో తీశారనమాట. ఒక డిఫరెంట్ కష్టపడ్డారు అనుకోవచ్చు. సో ఓవరాల్గా బాగుంది సినిమా, చూడాలి నెక్స్ట్ ఇంకా పార్ట్ టూ కూడా ఉంది కాబట్టి.
ఎట్లా ఉంది ఫస్ట్ ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది?
ఫస్ట్ హాఫ్ కొంచెం అలా తీసుకెళ్తారనమాట, కొంచెం స్టోరీ రివీల్ చేసి కొంచెం ఆ విజువలైజేషన్లో తీసుకెళ్తారు, అలా స్లోగా తీసుకెళ్తారు.
ఆ సముద్రంలోకి వెళ్ళి
ఆ సముద్రం కానీ ఆ ఫైట్స్ కానీ ఆ క్యారెక్టరైజేషన్ కానీ పరిచయాలు అవుతారన్నమాట. ఫస్ట్ అయితే కొంచెం కొత్తగా అనిపిస్తుంది, ఒక ఒక డిఫరెంట్ జోన్లో వెళ్తున్నాము, ఒక ఒక హాలీవుడ్ లెవెల్లో వెళ్తున్నాం అనిపిస్తుంది.
హాలీవుడ్ బాలీవుడ్
తర్వాత తర్వాత ఏంటంటే కొంచెం స్లోగా లాగ్ అవుతూ ఉంటుంది.
సెకండ్ హాఫ్ మొత్తం
తర్వాత ట్విస్ట్ అనేది కూడా బాగుంటుంది. విలన్ క్యారెక్టర్ కూడా కొంచెం ఇంకా బాగా చేస్తే బాగుండేది.
ఎట్లా చేసింది సైఫ్ అలీ ఖాన్?
తను కూడా బాగా చేశారు, తను కూడా బాగా చేశారు. కొన్ని కొన్ని ట్విస్టులు ఉన్నాయి, మీరు సినిమా చూస్తేనే తెలుస్తుంది.
జాన్వీది ఇది మొదటి సినిమా కదా, ఎట్లా అంటే తెలుగులో ఎట్లా ఉంది?
తెలుగులో తను బాగా చేసింది. మొదటి సినిమాలా కాకుండా తను వెరీ ఎందుకో సింపుల్గా చేసేసింది. మన యాక్టింగ్ పరంగా కూడా చాలా బాగా చేశారు. డ్యాన్స్లో అయితే చింపేశారు అనుకోవచ్చు. ఇప్పటిదాకా ఎన్టీఆర్ని డామినేట్ చేసిన హీరోయిన్ డ్యాన్స్లో నేను ఎవరిని చూడలేదు. తన గ్రేస్ ఉంది, తన తన అసలు తన డ్యాన్స్ అయితే కొట్టి పడేసింది భయ్య.
ఈమెను చూసాం, మామూలుగా లేదు అసలు.
నిజంగా తన ఫ్యూచర్ ఉంది అనిపిస్తుంది. అండ్ బాగా చేసింది తను కూడా. Okay super. ఇంకా పార్ట్ టూలో వెయిట్ చేయాలి.
ఎట్లా ఉంది అనిరుద్ అనిరుద్ బీజిఎం ఎట్లా?
సూపర్. అనిరుద్ గారి మ్యూజిక్ అయితే ఇచ్చి పడేశారు. ఈ మధ్య తను ప్రీవియస్గా చేస్తున్న సినిమాలన్నీ చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు తను. సో తన మ్యూజిక్ పరంగా అయితే వెరీ సూపర్. చాలా యావరేజ్ ఏం లేదు, బాగుంది.
సినిమా యావరేజ్ ఉందంటున్నారు బయట టాక్.
ఎందుకంటే ఎన్టీఆర్ గారి నటన అది. ఎన్టీఆర్ అసలు యావరేజ్ ఎందుకు ఉంటుంది చూడండి, ఎన్ని సినిమాలు ఆయన యావరేజ్ ఉన్నా సరే తన నటన తన డాన్స్
కథ ఎన్టీఆర్ నటన ఓకే, ఎన్టీఆర్ నటన ఓకే, కానీ కథ పరంగా బాగాలేదు, యావరేజ్ ఉందంటున్నారు.
నో నో యావరేజ్ ఏం లేదు. పార్ట్ టూ ఉంది కాబట్టి వెయిట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు పార్ట్ వన్ పార్ట్ టూ సీక్వెల్గా తీస్తున్నారు కాబట్టి మనం ఏదైనా ఫస్ట్ బిగినింగ్లోనే ఏం అర్థం కాదు కదా. సో కొంచెం ట్విస్ట్ ఉన్నాయి, క్లైమాక్స్ ఉంది, ఎండింగ్ ఉంది. సో వెయిట్ చేయండి పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తే అర్థమవుతుంది.
సినిమాలోని హైలైట్స్ ఏంటి? సినిమాకి హైలైట్స్ ఏమైనా ఉన్నాయా?
సినిమాకి హైలైట్స్ ఏంటంటే డబల్ యాక్షన్, యాక్చువల్గా డబల్ యాక్షన్ ఒకటి. అండ్ హైలైట్స్ ఏంటంటే ఫస్ట్ ఆ సముద్రం ఒక హాలీవుడ్ లెవెల్లో ఉంది. ఆ సముద్రం విజువలైజేషన్, దాంట్లో ఒక ఫైట్ ఉంటుంది, వాళ్ళ లోపల వెళ్ళి అసలు ఆ చేజింగ్ సీన్స్ కానీ లోపల పరిగెత్తడము, అసలు ఆ వర్షంలో కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయన్నమాట. అవి హైలైట్ అనిపిస్తుంది, బాగుంటుంది.
ఎన్టీఆర్ డైలాగ్ డెలివరీస్ ఎట్లున్నాయి అవి అంటే అప్పటికి ఇప్పటికి?
ఎన్టీఆర్ డైలాగ్ డెలివరీస్ అప్పటికి ఇప్పటికి ఏం లేదు. ఎన్టీఆర్ డైలాగ్ డెలివరీ అంటే ఇక మాటలు లేవు అంతే. ఇక దాంట్లో మనం అప్పటికి ఇప్పటికి ఏం లేదు. అప్పుడు స్టూడెంట్ నెంబర్ వన్లో అదే అదే గ్రేస్ ఉంటుంది, ఇప్పుడు దేవరగుండా అదే.
గ్రేసు
ఎన్టీఆర్ మా అసలు డైలాగ్ డెలివరీ అసలు మనం చెప్పక్కర్లేదు.
చాలా రోజుల తర్వాత ఎన్టీఆర్ సినిమా వచ్చింది కదా, ఫ్యాన్స్ ఎట్లా రియాక్ట్?
మొన్న సాంగ్ షూట్కి వెళ్ళిండు,
యా, మొన్న సాంగ్ షూట్ కూడా వెళ్ళాం మేము. అసలు అది ఆయుధ పూజ ఉంది కదా, రీసెంట్గా చేశారు ఆయుధ పూజ సాంగ్ అనేది. అది అంటే రీసెంట్గా కంప్లీట్ కూడా అయింది అది. సో దానికి కూడా వెళ్ళాము. సాంగ్ సాంగ్ కూడా బాగుంది, సాంగ్స్ కూడా బాగుంది.
రియల్గా చూసాడు డాన్స్.
ఫ్యాన్స్ మేమైతే ఫ్యాన్స్ పరంగా యాజ్ ఎ డాన్సర్స్గా మేము చాలా గర్వపడుతున్నాం. సో నెగిటివిటీ కొంచెం విలన్ రోల్ కొంచెం అంత యాప్ట్ అవ్వలేదు, కొంచెం నాకు కొంచెం అది కొంచెం డల్ అనిపించింది నెగిటివిటీ.
ఉంది ఆచార్య లెక్క.
కొన్ని కొన్ని క్యారెక్టర్లు కొంచెం కొత్త వాళ్ళని తీసుకుంటే ఇంకా బాగుండేది. మళ్ళీ కొంచెం పాత వాళ్ళనే కాకుండా కొంచెం కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, చూసే వాళ్ళకు కూడా అరే ఇతను ఎవరు, కొంచెం ఇది ఏంటి ఇది ఏదైనా చేస్తారా అని కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఆల్రెడీ చూసే వాళ్ళని చూస్తే ఏముండదు కదా, సో కొంచెం కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనిపించింది.
ఏదైనా
స్టోరీలో ఏమన్నా రొటీన్గా ఏమన్నా అనిపించింది?
స్టోరీలో కొంచెం ఇక నార్మల్గా కదా ఆల్మోస్ట్ ఇక రొటీనే ఉంటుంది. ఇక సెంటిమెంట్ కానీ కొంచెం ఏదో కొంచెం ఫ్లాష్ బ్యాక్ కానీ కొంచెం ఉంటుంది కదా, కొంచెం ఉంటుంది, లాగ్ అనిపిస్తుంది స్టోరీ పరంగా.
కొన్ని బాహుబలిలో పెట్టిన సీన్స్ ఇందులో రిపీట్ అయినాయి అంటున్నాను, నిజమేనా?
అలా ఏం లేదు, రిపీట్ ఏం లేదు, దాని దానికే ఉంటుంది, దీని దీనికే ఉంటుంది. కాకపోతే కొన్ని సీన్స్ చూస్తున్నప్పుడు కొంచెం మనకు తగులుతుంటుంది, అమ్మ సెంటిమెంట్ అని, అమ్మ కోసం వెళ్ళడం కానీ, సో అలా అలా కొంచెం తగులుతుంటుంది అనమాట. సో ఓవరాల్
ఏదైనా సీన్ ఇరగా తీసింది అని ఏమైనా అనిపించిందా సినిమా? అంటే?
ఒక ఫైట్ సీన్ అయితే బాగుంటుంది. ఇరగదీసే సైన్ సీన్ ఏంటంటే ఆ సముద్రంలో ఒక ఫైట్ సీన్ ఉంటుంది, నాకు బాగా నచ్చింది అనమాట. ఇరగదీసే సీన్ ఏంటంటే అదే అనుకుంటా. నెక్స్ట్ డ్యాన్స్, డ్యాన్స్ పరంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎప్పుడైనా సరే ఇరగదీస్తారు ఎన్టీఆర్ గారు. So thank you. Okay, out of five four point five ఇచ్చాను కదా.
Overall rating ఎంత ఇస్తారు brother?
సో అది మిగతా పార్ట్ టూలో కూడా చూడండి, మీరు కూడా చూస్తే తెలుస్తుంది.